నమస్తే, the nine news కి స్వాగతం. ఫుట్బాల్ గ్రౌండ్ విషయంలో కూటమి ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుంది అన్న విసినిగిరి శ్రీనివాసరావు. చీపురుపల్లి నియోజకవర్గంలో ఉన్న గరివిడి మండలం సంబంధించిన ఫుట్బాల్ గ్రౌండ్ సమస్యను కూటమి ప్రభుత్వం తీవ్రంగా ఖండిస్తున్నామని, కూటమి ప్రభుత్వం అధినేతలకు ఈ యొక్క సమస్యను తెలియచేశామని, త్వరలోనే చంద్రబాబు నాయుడు మరియు పవన్ కళ్యాణ్ గారు తప్పకుండా ఈ యొక్క సమస్యపై స్పందిస్తారని విసినిగిరి శ్రీనివాసరావు హామీ ఇచ్చారు.
ప్రభుత్వంలో ఫ్యాక్టరీ వాళ్ళని బెదిరించి ఆ భూములన్నీ లాక్కునే పరిస్థితి చేశారు. అలాగే రాష్ట్రం మొత్తం మాన్సా ట్రస్ట్ భూములు ఉన్నాయి, దానికి ఒక ట్రస్ట్ ఉంది. ఈ గరివిడికి కూడా మాన్సా ట్రస్ట్ భూములు ఇచ్చారు. మరి గత ఐదు సంవత్సరాల్లో వాటికి రిజిస్ట్రేషన్ ఎలాగైందనేసి జనసేన పార్టీ తరఫున, కూటమి ప్రభుత్వం తరఫున క్వశ్చన్ ఇస్తున్నాం. వాళ్ళ అమ్మకంట వీళ్ళు ఎవరితో రిజిస్ట్రేషన్ చేయిస్తున్నారు, అది కూడా హైకోర్టు తీర్పు ఉంది, సుప్రీంకోర్టు తీర్పు ఉంది. ఫుట్బాల్ గ్రౌండ్ ఏదైనా ఉందంటే అది సేల్ చేయడానికి కానీ, అమ్మడానికి కానీ, కొనడానికి కానీ చేయడానికి లేదు. అలాంటిది కూడా గత ప్రభుత్వంలో అవి కూడా రిజిస్ట్రేషన్లు అయ్యాయనేసి ఈరోజు ఏవో తప్పుడు రిజిస్ట్రేషన్ చేయించుకొని కబ్జా చేసుకొని వేల కోట్లు తినేసిన ఇంకా యువత మీద కూడా పడిన వైసీపీ నాయకులు చెప్తున్నాం, మీరు అవన్నీ సరి చేసుకోవాలి. రతన్ చంద్ర లేఅవుట్ ఎలాగిచ్చారు ఎప్రూవలు మానస భూముల మీద, ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వం దృష్టిలో పెట్టాం. అధినేత పవన్ కళ్యాణ్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ దృష్టిలో పెట్టాం. ఇవన్నీ ఎంక్వైరీ చేసి హైకోర్టుకి వెళ్ళైనా ఏదైతే ఫ్యాక్టరీ కార్మికులు ఉన్నారో వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా మేము న్యాయం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి, అలాగే అక్కడ ఎందుకు రిజిస్ట్రేషన్ జరిగాయి, రాష్ట్రం మొత్తం కూడా జరగంది, ఇక్కడ గరివిడి ఒక్క దాంట్లో రిజిస్ట్రేషన్లు ఎందుకు జరిగాయనేసి అనుమానాలు అయితే ఫ్యాక్టరీ కార్మికుల్లో ఉన్నాయి. ఆ ఫ్యాక్టరీ కార్మికులకి అండగా కూటమి ప్రభుత్వం ఉంటుందనేసి ఎవరైతే నిందితులు ఉన్నారో, ఎవరైతే రిజిస్ట్రేషన్ చేశారో వాళ్ళందరూ కూడా జైలుకి వెళ్ళే పరిస్థితి ఉంటుందనేసి ఈ సందర్భంగా చెప్తున్నాం. సుప్రీం కోర్టు గైడ్ లైన్స్ ప్రకారం ఒక గ్రౌండ్ కానీ, అలాగే ఫుట్బాల్ గ్రౌండ్ కానీ ఏదైనా అది ఉంటే దాన్ని అమ్మకానికి కానీ కొనడం కానీ ఎవరు చేసినా అది పనికిరాదు. అలాంటిది వైసీపీ నాయకులు దాన్ని కొన్నామని చెప్పి ఎవరైతే గ్రౌండ్కి వెళ్తున్నారో వాళ్ళు వెళ్ళకండి, ఈరోజు బౌండరీ కట్టేసి ప్రహరీ గోడ కట్టడానికి తయారయ్యారు. దీన్ని మేము కూటమి ప్రభుత్వానికి కూడా తెలియజేసాం, ఆర్డీ గారికి ఇచ్చాం, ఎంఆర్ఓ గారికి ఇచ్చాం. ఇవన్నీ కూడా వెరిఫికేషన్ చేసి కూటమి ప్రభుత్వం వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ తీసుకుంటుంది. ఎవరైనా ఇలాంటివి చేస్తే వాళ్ళ కఠిన శిక్షలు పడతాయని చెప్పి కూటమి ప్రభుత్వం తరఫున చెప్తున్నాం.